ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎంత వేగంగా అయితే తన పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలను మార్పు చేస్తున్నారో అంతే వేగంగా అసంతృప్తి జ్వాలలు కూడా పెరుగుతున్నాయి. తాజాగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కీలక నియోజకవర్గం పర్చూరులో అభ్యర్థి ఎంపిక వైసీపీకి తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ప్రస్తుత ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్ను చీరాల నుంచి తీసుకొచ్చి పర్చూరు నియోజకవర్గ బాధ్యతలు అప్పగించారు. ఆయన బలం బలగం మొత్తం చీరాలలోనే ఉండగా ఇక్కడ తీవ్రంగా కష్టపడాల్సి వస్తోంది. ఈ నేపథ్యంలో పర్చూరులో తన వల్ల కావడం లేదని కృష్ణమోహన్ తేల్చేశారు. ఇక్కడ పోటీకి ఆసక్తి లేకపోవడంతో పాటు స్థానిక కేడర్ ఆమంచిని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉండటంతో ఆయన తిరిగి చీరాలలోనే పోటీ చేయాలని భావిస్తున్నారు. చీరాలలో సిట్టింగ్ ఎమ్మెల్యే కరణం బలరాం తాను కానీ తన కుమారుడు వెంకటేష్ను కానీ బరిలో దిగాలని భావిస్తున్నారు. చీరాల వైసీపీలో ఇప్పటికే కరణం, ఆమంచి, పోతుల గ్రూపులున్నాయి. వీరు ఎవరికి వారుగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. చీరాలలో ఆమంచి కృష్ణమోహన్ మద్దతు లేకుండా వైసీపీ గెలవడం కష్టం. కాపు సామాజిక వర్గంతో పాటు చేనేత కులాలైన పద్మశాలి, దేవాంగ వర్గాలదే ఇక్కడ ఆధిపత్యం. ఆ వర్గాల్లో పట్టున్న ఆమంచి తనకు టికెట్ దక్కని పక్షంలో ఇండిపెండెంట్ గానైనా పోటీ చేస్తానని అంటున్నారు. పర్చూరులో కమ్మ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్నందున చీరాల ఎమ్మెల్యే కరణం కుటుంబాన్ని అక్కడికి మార్చి తనకు చీరాలను తిరిగి ఇవ్వాలని ఆమంచి అధిష్టానాన్ని కోరుతున్నారు. మరి ఆమంచి కృష్ణమోహన్ తన పంతం నెగ్గించుకుంటారా, లేక అధిష్టానాన్ని ధిక్కరించి చీరాలలో ఇండిపెండెంట్ గా బరిలోకి దిగుతారా అన్నది వేచి చూడాలి.